హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ప్రస్తుత బాల్కొండ ఒకప్పటి ఐలకొండ సామ్రాజ్యం అని చాలామందికి తెలియదు. ఈ ఐలకొండ నిమ్మల సామ్రాజ్యానికి అనుబంధంగా, అదే నిర్మల్లోని నిమ్మనాయుడు స్థాపించిన నిమ్మల సామ్రాజ్యానికి అనుబంధంగా ఆవిర్భవించింది. ఐలయ్య మరియు కొండయ్య అనే ఇద్దరు మల్లయోధులు అయిన అన్నదమ్ములు ఈ సామ్రాజ్యాన్ని స్థాపించారు. వారి పేర్లతోనే ఈ సామ్రాజ్యాన్ని ఐలకొండ అనే పిలిచేవారు. ఒకప్పుడు దాదాపు ఇరవై ఏళ్ల క్రితం వరకు ఐలకొండ అని పిలిచేవారు. ప్రస్తుత జనరేషన్కి ఐలకొండ అంటే తెలీదు. దీన్ని అల్లకొండ అల్లకొండ అంటూ పిలిచేవారు ఇరవై ఏళ్ల క్రితం వరకు. కానీ ఐలకొండ అంటే ఇప్పటి జనాలకి తెలియదు. ఈ సామ్రాజ్యాన్ని నిమ్మల రాజైన రెండవ నిమ్మల రాజైన శ్రీనివాసరావు కాలంలో దీన్ని స్థాపించారు. ఈ నిమ్మల సామ్రాజ్యం సహకారంతో దీన్ని ఈ ఈ సామ్రాజ్యాన్ని నడిపినట్లు మనకు చరిత్ర ద్వారా తెలుస్తోంది. అలాగే నిమ్మల సామ్రాజ్యాన్ని పోలిన సామ్రాజ్యం ఇది. నిర్మాణంలోనూ నిమ్మల సామ్రాజ్యాన్ని దీన్ని అనుకరించారు. ఇక్కడ నిర్మించిన ద్వారాలు సింహద్వారాలు కానీ, అలాగే ఈ ఈ కోట చుట్టూ, ఈ సామ్రాజ్యం చుట్టూ, ఈ స్థావరం చుట్టూ నిర్మించిన కందకం కానీ అచ్చు అచ్చుగుద్దినట్లు నిర్మల్ పోలి ఉంటుంది. ఇక్కడ బాల్కొండలోని ఓ సింహద్వారం పైన ఇలా ఉంటుంది చూడండి. ఇది పకడ్బందీగా నిర్మించారు, శత్రువులు దాడి చేయకుండా. శత్రువులు ఒకవేళ దాడి చేయడానికి ప్రయత్నిస్తే ఇక్కడే ఆపేసేవారంట. వరిగడ్డి లాంటి వాటితో నిప్పు పెట్టి వదిలేవారంట వాళ్ళ మీదికి, శత్రువుల పైకి. ఇక్కడ చూడండి, ఇది శత్రువులు కూర్చోవడానికి ఏర్పాటు చేసిన స్థావరం. ఇది చూడండి, చెక్కు చెదరకుండా ఉంది ఈ స్థావరం. అలాగే ఈ ద్వారం పైన ఓ ఫిరంగి కూడా ఉండేదంట. ప్రస్తుతం అయితే ఆ ఫిరంగి లేదు. మరి విలువైన వస్తువులన్నీ మాయమయ్యాయి ఇక్కడ ఈ ఫోర్ట్లో, ఎక్కడ కూడా లేవు. ఇది చూడండి ఎంత పకడ్బందీగా ఉందో. ఇక్కడ నుంచి చూస్తే బాల్కొండ మొత్తం కనిపిస్తుంది ఈ ద్వారం నుండి. నాలుగు ద్వారాలతో ఉండేదంట బాల్కొండ ఒకప్పుడు. ప్రస్తుతం మూడు ద్వారాలు మాత్రమే ఉన్నాయి మనం చూడ్డానికి. అలాగే ఈ అల్లకొండ సంస్థానంలో సాయంత్రం ఆరైందంటే ఈ ద్వారాలు, ఈ ప్రధాన ద్వారాలన్నీ మూసేయించే మూసివేయించేవారంట. ఆరు తర్వాత బయటకు వెళ్ళాలన్నా, బయట వారు లోపలికి రావాలన్నా ప్రత్యేక అనుమతులు తీసుకుని వెళ్ళాల్సి ఉండేదంట. ఎవరు రావాలన్నా కూడా అలాగే ప్రత్యేకమైన అనుమతులు పొంది మాత్రమే లోపలికి వచ్చేలా ఏర్పాట్లు చేశారంట.
ఇదిగో చూడండి, ఈ పురాతన సంస్థానంలో ఈ నిర్మాణాలన్నీ నేలమట్టమయ్యాయి. ఈ నిర్మాణాల్లో వాడిన వస్తువులన్నింటినీ, విలువైన వస్తువులన్నీ, పనికొచ్చే వస్తువులన్నీ తీసుకెళ్ళిపోయారు లోకల్ పీపుల్. ఎక్కడ లేవు ప్రస్తుతానికి. ఇదిగో చూడండి, ఈ కోటకు సంబంధించిన పురాతన వస్తువులన్నీ ఒక దగ్గర పేర్చి మ్యూజియంలో ఏర్పాటు చేసి ఉంటే బాగుండేది. ఇదిగో ఇది మీరు చూస్తున్నది పోచమ్మ గల్లిలోని ప్రధాన ద్వారం, అంతఃపుర నివాసానికి ప్రధాన ద్వారం ఇది. ఇక్కడ ఇదే దాంట్లో ఈ ఈ ప్రధాన ద్వారం లోపలికి వెళ్తే ఇక్కడ బద్దిపోచమ్మ ఆలయం ఉంది. ఐల ఐలయ్య మరియు కొండయ్యలు ఈ బొద్ది బద్దిపోచమ్మ ఆలయానికి ప్రతిరోజు వెళ్ళి పూజించేవారంట. ఇది చూడండి ఎలా ఉందో అప్పటి నిర్మాణం, చాలా పటిష్టంగా చాలా బలంగా ఉంది. దీన్ని రాతి రా రాళ్ళు మరియు పెద్ద పెద్ద ఇటుకలతో డంగుసున్నంతో నిర్మించారు. చూడండి, కొన్ని వందల ఏళ్ళైనా కూడా చెక్కు చెదరకుండా ఎలా ఉందో చూడండి. పైన ఫింగర్ ప్రింట్ లాగా కనిపిస్తు కనిపిస్తుంది ఇటుకతో నిర్మించిన నిర్మాణాలు. చూడండి, అరచేతిలోని వేలిముద్రల్లా కనిపిస్తుంది దూరం నుండి చూస్తుంటే. దీనికి మెయిన్ దర్వాజా ఉండేదంట, చాలా పెద్ద దర్వాజా ఉండేదంట. ఏనుగులతో పగలగొట్టించిన పగలకుండా అంత బలమైన దర్వాజాలు ఉండేవంట ఇక్కడ. అవి ప్రస్తుతానికి చెడిపోయాయో లేకపోతే ఏమయ్యాయో తెలియదు, మా ప్రస్తుతానికైతే లేదు. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నది బద్దిపోచమ్మ ఆలయం. ఈ ఆలయంలో ఐలయ్య మరియు కొండయ్యలు ప్రతి సంవత్సరం ప్రతి ఏటా చాలా పెద్ద జాతర నిర్వహించేవారంట. ప్రస్తుతం కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం జాతర నిర్వహిస్తారని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు, లోకల్ పీపుల్. ఇది చూడండి, చెక్కు చెదరకుండా ఉంది చూడండి. సుమారు దాదాపు నాలుగు వందల సంవత్సరాలు అవుతుంది. నాలుగు వందల సంవత్సరాలుగా ఇంత పటిష్టంగా ఉంది నిర్మాణం. ఇది చూడండి, మట్టితో కట్టిన నిర్మాణాలు ఇవి. ఆ అంతఃపురం లోపల నివాస భవనాలు ఇవన్నీ మొత్తం పగిలి పడిపోయాయి. అవన్నీ ప్రస్తుతం కనిపించకుండా పోయాయి అవన్నీ ఈ నిర్మాణాలన్నీ. అలాగే నిర్మల్ను నిర్మల్లోని fort లో ఎలాగైతే సొరంగాలున్నాయో ఇక్కడ కూడా సొరంగాలున్నాయి.
ఇక్కడ ఈ అంతఃపుర నివాసం పక్కనే పెద్ద చెరువును తవ్వించారు. ఈ చెరువు తాగునీటికి మరియు సాగునీటి అవసరాలకు ఈ చెరువు నీటిని వాడేవాళ్ళంట. అయితే మరో విషయం ఏంటంటే ఈ చెరువు నుండి చిన్న సొరంగం లాగా తవ్వి ఆ నీరు, ఈ చెరువులో నీరు అంతఃపుర నివాసంలోని బావిలోకి వచ్చేలా ఏర్పాట్లు ఉండేవంట. ఆ బావి నుండి నీటిని కోరతో చేదుకునేలా ఏర్పాట్లు ఉండేవంట. అదైతే మా ప్రస్తుతానికైతే మనకు కనిపించట్లేదు. ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్నారు అలాంటి ఏర్పాట్లు ఉండేవని. చెరువు మాత్రం చాలా పెద్దగా ఉంది ఇక్కడ. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఐలకొండ fort ఇది నిర్మల్ నుండి ఆర్మూర్ వెళ్ళే మార్గంలో ఉంటుంది. రోడ్డుకు ఆనుకునే ఉంటుంది. మీరు వెళ్ళి సందర్శించండి, ఇంతటి ఘన చరిత్రను ఆస్వాదించండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి.